రుణమాఫీ అయింది మా మనోరాలికి అమ్మఒడి పడుతుంది తీసుకునే వాళ్ళు అన్ని తీసుకుంటానే ఉండారు పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది ఏళ్ళంటే నలభై సంవత్సరాలు అన్ని పథకాలు బాగానే అందుతున్నాయి బాగుంటదా చంద్రబాబు చంద్రబాబు ఎందుకు చంద్రబాబు వల్ల ఏం మేలు జరిగిందని చంద్రబాబు కావాలని అడుగుతారు ఎవరైనా ఇప్పుడు జగన్ అన్న వచ్చాడంటే అమ్మఒడి కానీ ఆటోలలోకి కానీ ఎవరికైనా చేయత కానీ ఏదైనా అందుతుంది మాకు ఎనభై ఐదేళ్లు రుణమాఫీ ఇచ్చారు మాకు వచ్చింది మనిషికి వచ్చి ఎనభై ఐదేళ్ళు లోన్ వచ్చింది ఆ లోన్ మొత్తం రుణమాఫీ అయింది ఎనభై ఐదు వేలు రుణమాఫీ అయింది మంచిగా ఉంది ప్రభుత్వం కాకపోతే చంద్రబాబు నాయుడు వచ్చి ఇరవై వేలు ఇస్తానని ముప్పై తిప్పలు పట్టి మూడు సెలవులు నీళ్ళు తాగించాడు ఆయన ఇన్ని పథకాలు ఇస్తాడంటే ఎలా ఇంకెందుకులేండి నాకు పవన్ కళ్యాణ్ వల్ల మాట్లాడటం కూడా వేస్ట్ అలాంటి ఆయన గురించి అసలు మాట్లాడటం కూడా అనవసరం అంత వలగరగా మాట్లాడతాడు లేడీస్ అంటే ఎవరు ఓట్లేస్తారు తన కన్నది కూడా ఆడమనిషే కదా

చంద్రబాబు నాయుడు గారు అసలు వాళ్ళ వల్ల కాదు ఇవాళ బడుగు బలహీన వర్గాల్లో ప్రతి ఒక్కళ్ళకి సంక్షేమం వాళ్ళం మాత్రం అసలు ఎవరు ఇది లేదు అంతా బటన్ నొక్కి వెళ్ళటమే డైరెక్ట్ ఖాతాల్లోకి అట్లా కాబట్టి దాని విషయంలో ఎవరు ఏం చేయలేదు ఎన్ని చెప్పినా అసలు మిగతా వాళ్ళలో ఎవరు ఇది పోల్చలేదు వాలంటీర్ వస్తారు నెంబర్ వన్ ఐదింటికి వచ్చేస్తున్నారు పెన్షన్ ఇవ్వడానికి నాకు రావట్లేదు మా వాళ్ళు మా నాన్న మా మామయ్యకి మా నాన్నగారికి వాళ్ళకి వస్తుంది ఐదింటికి బిల్లు కొడతారు వాళ్ళే అట్లాంటి ఇది ఇంక ఎవరో చేయలేరు అది చేయటం అది అలాంటిది ఐడియా రావటమే గొప్ప దాన్ని ఇది చేయటం ఇంప్లిమెంటేషన్ చేయటంలో ఇంక జగన్ అన్నకే సాధ్యం పవన్ కళ్యాణ్ ఏంటి బంద వాడగొట్టేది రెండు సార్లు అయితే రెండు సార్లు డిపాజిట్లు రాకుండా ఓడిపోయాడు బర్రెక్కకి వచ్చిన ఓట్లు కూడా రాలేదు తెలంగాణలో పోటీ చేశాడు కదా ఎనిమిది సీట్లు బర్ర లెక్కకి వచ్చిన అన్ని సీట్లు అన్ని ఓట్లు కూడా రాలేదు అలాంటప్పుడు వాళ్ళు అదేంటంటే ఏ అదే అతను ఏదో అయితే అట్లా వెళ్తా ఉండాడు అతను కావాల్సినవి అతనికి వస్తూ ఉంటాయి మంగళగిరిలో నారాయణ లోకేష్ గారికి మరి మురుగుడు లావణ్య గారు గెలుస్తారు నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఐదు కొడితే నూట అరవై ఐదు కొట్టచ్చు లేదంటే నూట నలభై వరకు గ్యారెంటీ అంతే అట్లా అన్ని అట్లా ఆయన చేసిన పనులు అలాంటివి అలా ఇదైపోయినాయి ప్రజల్లోకి అట్లా వెళ్ళినాయి మెయిన్ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు బాగా మా మేము రెడ్డేసాం కదా అన్నా కూడా మీరు ఎడ్లని అట్లా అంటారా అంటారు అట్లా కాదు వాళ్ళు అంటున్నారు వాళ్ళు దాన్ని ఓన్ చేసుకొని బాగా ఇది చేస్తున్నారు దాన్ని బట్టి అసలు నీకు ఇచ్చేసే పనేలే మళ్ళా ప్రభుత్వం పక్క పక్క నో డౌట్ నో న్ రెడ్డి థ్యాంక్ యూ దర్శి రమేష్ ఎట్లుంది జగన్మోహన్ రెడ్డి మరి బాగుందా మళ్ళీ సీఎం అవుతారా కాదా నూటికి నూటికి వెయ్యి శాతం సీఎం అయ్యే అర్హతలో ఈ రాష్ట్రంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి అని ఏ ఒక్క నాయకుడికి లేదనేది స్పష్టంగా ఇవాళ ప్రజాదరణ ప్రజా అభిప్రాయం సేకరిస్తే ఏ సర్వేలోనే చూసుకోండి స్పష్టంగా క్లియర్గా చేసుకోండి అందుకని వీళ్ళందరూ కూడా ఆయన ఎదుర్కొనే శక్తి లేక ఈ రోజున ఓ ఎజెండాలు అన్నీ కలుపుకొని రావడం జరుగుతుంది సింహం సింగిల్గానే వస్తుంది డైరెక్ట్గానే ఎదుర్కొంటుంది గతంలో జరిగిందే మళ్ళీ రిపీట్ అవుతుంది మాట్లాడు అనవసరం అనుకుంటా పవన్ కళ్యాణ్ గురించి ఎందుకంటే చాలా అయిపోయినాయి అతను చూసి చాలా మంది అతన్ని తొక్కేశారు అతను వేస్ట్ ఎందుకంటే అసలు అతని గురించి మాట్లాడుకోవడం నా ఉద్దేశం అనవసరం మీరు వేస్ట్ గతంలో గెలిచాడుగా ఏదో రెండు చోట్ల పోటీ చేశాడు అసలు నీకు ఒక జెండా ఎజెండా లేదు కదా ఇతనికి ఇతను ముఖ్యమంత్రి నేను అనే చెప్పి చెప్పుకునే ధైర్యం లేదు కదా అక్కడ వచ్చేసరికి అక్కడ బీసీలకి మళ్ళీ ఆపోజిట్గా ఇతను నిలబడతాం మళ్ళీ అక్కడ స్థానికంగా ఉన్నావో లేదో దెబ్బతీసి ఎక్కడ ఇతను గత్యంతరం లేక అక్కడికి వెళ్ళి అక్కడ ఎక్కడ ఇప్పుడు ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది జనాలు ఎక్కడ కూడా నమ్మే పరిస్థితి లేదు ఆదరించే ప్రసక్తే లేదు అతను ఒకటే చదువుతున్నాడు కదా నాకు ఎవడ అవసరం లేదు నా బీసీలు ఈసీలు నా కులం ఎటువంటిది నాకు అవసరం లేదు నేను సొంతగానే వెళ్తాను నా నిర్ణయాలు ఫైనల్ అంటున్నాడు కదా రేపు జనాలు చూపిస్తారుగా ప్రభుత్వానికి అధికారంలోకి వైసీపీ వస్తుందా వందకి వంద శాతం అధికారం చేపట్టబడటానికి రెడీగా ఉన్నారు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు మీరు చూస్తున్నారు కదా ఎలా ఉందంటే ఇవాళ విశేష స్పందన అక్కడ అభ్యర్థుల ఎన్నికలో కూడా ఎంత స్పష్టంగా సామాజిక న్యాయం పాటించిన పార్టీ ఏదైనా ఉందంటే ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని స్పష్టంగా తెలియజేస్తుంది సుమారు ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉన్నాడు కదా వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ కొడతాం కాబోయే తీయం జగన్ అన్న నౌట్ అవుతాయి ప్రమాద స్వీకరణ విజయవాడలో ఉండబోతున్నాయి కాక ఖచ్చితంగా మా యొక్క రాజధాని అనుకున్నట్టు విజయవాడలోనే చేయబోతున్నాడు ఆ విషయం కూడా మీరు అందరూ చూపించారు ప్రాంతం అసెంబ్లీ ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గంలో లొకేషన్ మరి ఎట్టి బస్సులో మంగళగిరి లొకేషన్ గతంలో ఎలా రెండు వేల పంతొమ్మిదిలో ఓడించాము రెండు వేల ఇరవై నెలలో కూడా అదేవిధంగా ఓడిచి ఇంట్లో కూర్చోబెడతాం తెలుస్తాను ధీమా వ్యక్తం చేస్తున్నాడు ఎట్టి ఎట్టి బస్సుల గడువుడు ఆయన ఇక్కడ స్థానికుడు కాదు ఇక్కడ ఉన్న స్థానిక సంస్థల మీద కానీ ఇక్కడ ఉన్న ప్రజల యొక్క ఇబ్బందుల మీదగా ఎటువంటి అవగాహన లేదు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ చేసిన గురుడు లావణ్య గారు ఇక్కడ స్థానిక ఇక్కడే పుట్టింది వాళ్ళ అత్తగారు పుట్టిన ఇల్లు మొత్తం కూడా ఇక్కడే ఉన్నాయి ఈ ప్రాంతం మీద అవగాహన ఉంది చదువుకున్న విద్యా విగ్రహాలు అవన్నీ గ్రామాల్లో పట్టుంది కాబట్టి గతంలో వాళ్ళ మామయ్య గారు మాకు రెండు సార్లు శాసనసభ్యులుగా ఒకసారి మంత్రిగా ప్రస్తుతం మండలి సభ్యులుగా గతంలో మంగళగిరి మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు అదేవిధంగా వాళ్ళ అమ్మగారు కాండ్రు కమలా గారు కూడా మంగళగిరి మున్సిపల్ చైర్మన్గా రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో మంగళగిరి శాసనసభ్యులుగా పనిచేశారు సుదీర్ఘ రాజకీయాలు మన కుటుంబం నుంచి వచ్చింది కనుక ఆమె పరిస్థితులను పద్మశాలి సామాజిక వర్గం అత్యధికంగా ఉన్న మంగళగిరి నియోజకవర్గానికి సామాజిక న్యాయం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు తన సామాజిక వర్గాన్ని కూడా పక్కన పెట్టి ఆమె బీసీ మహిళ టికెట్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది ఎట్టి పరిస్థితులు గెలిచి తీరుతుంది పిఠాపురం పరిస్థితి వంగగీత గారు పిఠాపురంలో ఎట్టి పరిస్థితులు గెలిచి తీరుతుంది పిఠాపురంలో పవన్ ఓడించి గతంలో రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో భీమవరంలో ఏ విధంగా శ్రీనివాస్ గారు గెలిచారు మళ్ళీ అదే రిపీట్ అయింది పిఠాపురంలో కూడా అక్కడ స్థానికంగా కూడా అదే అభిప్రాయం ఎత్తమవుతా ఉంది బీజేపీ కానీ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళని నమ్మే అవకాశం వాళ్ళది మహాకూటమి అని చెప్పుకుంటా ఉన్నారు అది మహాకూటమి కాదు మాయ మాయ గతంలో ఏ విధంగా మాయలు చేశారు అలా అదేవిధంగా అది మాయ కూటమి కింద లెక్క వాళ్ళకు ఒక సిద్ధాంతం లేదు ఒకసారి ఒక ఒకరితో పొత్తు ఒకసారి ఒకరితో పెట్టి పెట్టుకుంటా ఉంటారు రాజకీయ పార్టీ వాళ్ళకు కొన్ని సిద్ధాంతం అనేది ఉండాలా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సింగిల్గా వస్తుందన్నారు అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు పంతొమ్మిదిలో సింగిల్గా వచ్చారు పద్నాలుగు సింగిల్గా వచ్చారు ఇరవై నాలుగులో కూడా సింగిల్గానే పోటీ చేస్తున్నారు సుమారు ఎన్ని సీట్లు గెలిచే అవకాశం సుమారు నూట పాతికి నుంచి ముప్పై సీట్లు గెలిచే అవకాశం ఉంది సర్వేలు చదువుతున్నాయి మా అభిప్రాయం కూడా అదే జగన్మోహన్ రెడ్డి నో డౌట్